అతన్ని ఏదో జీవితకాలం పెట్టడం సాధ్యం కాదని అందరికీ తెలుసు.
హ్మ్.
ఆ రోజున కాంగ్రెస్ వేసిన స్కెచ్ కూడా అదే.
హ్మ్.
జగన్ జైల్లో పెడితే రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసం జరిగిపోతే ఇతను కనుక అధికారంలోకి వస్తే ఇలా నానా ఫ్యాక్షనిస్ట్, ఈయన ఒక ఫ్యాక్షనిస్ట్ అని ముద్ర వేయాలని చూశారు.
అవును. హ్మ్.
కానీ jagan ఎవరిని రెచ్చగొట్ల, ఎవరిని గొడవ చేయొద్దని చెప్పి వెళ్ళాడు జైలుకి.
హ్మ్. హ్మ్.
రాజకీయంగా చూసుకుందాం మనం, గొడవలు చేయొద్దు అన్నాడు.
హ్మ్.
తను ముఖ్యమంత్రి అయిపోయాక అరాచకం జరిగిపోతుంది అన్నారు.
హ్మ్.
ఏం అరాచకం చేశాడు?
హ్మ్.
కంట్రోల్ చేశాడు, ఫ్యాక్షన్ ఏరియాలోనే కంట్రోల్ చేశాడు.
అవును.
ఆ విధంగా చేసుకొచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు jaganకి ఏదన్నా జరిగితే, విధ్వంసం జరిగితే తద్వారా రెడ్డి సామాజిక వర్గాన్ని విలన్లుగా చూపించడం అనేటటువంటి, తద్వారా వీళ్ళని శాశ్వతంగా అధికారానికి దూరం చేసే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా?
హ్మ్.
ఇది ఓ సందేహం, సందేహం మాత్రమే, అండర్లైన్.
హ్మ్. సార్, ఇందులో ఒక మేజర్ డౌట్ ఏంటి అంటే, ఇద్దరిలో ఎవరు రెచ్చగొట్టే రాజకీయం చేస్తున్నారు అనేది. కోర్టు ఉందని తెలిసి ఎలాంటి అనుమతులు ఇవ్వకపోయినా మిర్చియార్డ్ రైతులను పరామర్శించడానికి వెళ్ళి ఇలాంటి పరిస్థితి ఎదురవుద్దని ఆ, సొంత పార్టీ నాయకుల్ని లేదంటే ప్రత్యర్థులను రెచ్చగొట్టే రాజకీయం jagan గారు చేశారా, లేదా ఎలాంటి భద్రత ఇవ్వకుండా ఏం జరుగుద్దే చూద్దాంలే అని చెప్పి లైట్ తీసుకొని అధికార పక్షం వీళ్ళని రెచ్చగొట్టే రాజకీయం అధికార పక్షం చేసిందా? ఇద్దరిలో ఎవరు ఈ తరహా రాజకీయం పాల్పడ్డారు?
jagan ఆ ప్రశ్న వేశాడు కదా, మొన్న మ్యూజికల్ నైట్ జరిగింది, దాంట్లో రాజకీయంగానే పాల్గొన్నారుగా అందరూ, వేరే ఏమన్నా జరిగిందా? దానికి మరి ఎన్నికల కోడ్ ఎందుకు రాలేదు?
ఉమ్.